డియర్ లవింగ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you all a happy prosperous new year. మీలో కొంతమంది ఫాదర్ గారండి మాకు న్యూ ఇయర్ మెసేజ్ చెప్పండి అని నాకు కొంతమంది మెసేజ్ రాశారు. ఈ సంవత్సరం నా న్యూ ఇయర్ మెసేజ్ ఏంటంటే, నాలుకను అదుపులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ, చిన్న పెద్ద, చదువుకున్నవారు, చదువులేనటువంటి వారు, పండితులు, పామరులు, అందరూ కూడా నాలుకను అదుపులో పెట్టుకోవాలి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఏమన్నారంటే, జీవము మరణము రెండు కూడా నాలిక ఆధీనములోనే ఉన్నవి. మీ కొరకు నేను ఆ వాక్యం చదువుతాను. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఏమన్నారంటే, జీవము మరణము కూడా నాలుక ఆధీనములో ఉన్నవి, నరుడు దానిని ఎట్లు వాడుకొనునో అట్టి ఫలితమునే బడయును. నీ నాలుకను నువ్వు ఎలా ఉపయోగించుకుంటావో దానికి తగిన ఫలితాలను పొందుకుంటావు అని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఈ నాలుకతో మంచి మాట్లాడితే, మంచిగా ఉపయోగించుకుంటే లాభం ఉంటుంది. ఈ నాలుకను మనం మిస్యూజ్ చేసుకుంటే, స్లిప్ ఆఫ్ టంగ్స్ ఎక్కువ వస్తే, ఈ నాలుకే మన జీవితం మొత్తాన్ని సర్వనాశనం చేస్తుంది. ఉదాహరణ చూద్దాం ప్రియులారా. గత రెండు మూడు వారాల నుంచి సోషల్ మీడియా మొత్తం కూడా ఇదిగో స్త్రీల వస్త్రధారణ గురించి ఎవరైతే ఏ ఏ మాటలు తప్పుగా మాట్లాడారో, కొద్దిగా స్లిప్ ఆఫ్ టంగ్స్ వచ్చినాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ క్యారెక్టర్ని చాలామంది వాళ్లే పాడు చేసుకుంటున్నారు. చిన్న పెద్ద అని తేడా లేదు. మనం పబ్లిక్లో జీవిస్తున్నాం, సోషల్ మీడియాను చూస్తున్నాం, వార్తలు వింటున్నాం. కాబట్టి ఈసారి అవి ఆ న్యూస్లో ఉన్న విషయాల్ని పరిశీలించి నాలుకను ఏ విధంగా సక్రపరుచుకోవాలి, నాలుకని కంట్రోల్లో ఉంచుకోవాలి అన్న విషయాన్ని ఈ నూతన సంవత్సరం రోజున మనం పరిశీలన చేద్దాం. ముందుగా ప్రియులారా, మీ అందరికీ తెలిసినట్లుగా శివాజీ అనే ఒక యాక్టర్ ఒక ఒక కాన్ఫరెన్స్ అంటే ఒక సినీ ఫంక్షన్లో స్త్రీల యొక్క వస్త్రధారణ గురించి మాట్లాడుతూ ఆయనకి మంచి ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా చెప్పే విధానంలో స్లిప్ ఆఫ్ టంగ్ వల్ల నాలుక అదుపు తప్పి స్త్రీల యొక్క వస్త్రధారణ గురించి మాట్లాడే విధానంలో సామాన్లు అనే మాట వాడటం వల్ల Mass media, social media, print media మొత్తం కూడా శివాజీ గారిని అనేక రకాలుగా తప్పు పట్టడం ప్రారంభించారు. ఆ శివాజీ గారితో ఆ విషయం ఆగల, ఒక నోటి మాటే, నాలుకతో చిన్న నోటి మాటే, అక్కడ నుండి దానికి కౌంటర్గా ఇంకొకళ్ళు ఇవ్వటం, వాళ్ళు కూడా నాలుకతో మళ్ళా చిన్న స్లిప్ ఆఫ్ టంగ్ ఇంకో మిస్టేక్ చేయటం. ఈ మధ్యలో అన్వేష్ అనే బాగా కష్టపడే ఒక యవ్వనస్తుడు, ప్రపంచ యాత్రికుడు అనే పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, ఎవరో ఒక పెద్ద గురువు గారు గరికిపాటి నరసింహారావు గారిని ఉద్దేశించి, గరికిపాటి నరసింహారావు గారు కూడా స్త్రీల యొక్క వస్త్రధారణ గురించి చెబుతూ, మంచిగా వస్త్రాలు ధరించాలి అని చెబుతూ ఆయన ఒక మాట వాడారు. స్త్రీలు గనక సరిగ్గా వస్త్రధారణ వేసుకోపోతే, ఇదిగో యాభై యాభై ఐదు సంవత్సరాల వయసు పడిన మేమే ఆగలేకపోతున్నాం, మరి కుర్రోళ్ళు ఎలా ఆగుతారు అని ఒక మాట వాడారు. అది వాడకుండా వేరే రకంగా చెప్పి ఉంటే మరి అన్వేష్ అనే వ్యక్తి ఆ మాట వాడకుండా ఉండటానికి ఉపయోగపడేది. సరే, పెద్దవారు గరికిపాటి నరసింహారావు గారు, వారికి వందనాలు. గొప్పవారు, మంచిగా జీవితానికి సంబంధించిన అనేక పాఠాలు చెబుతూ ఉంటారు. వారి పాండిత్యం చాలా గొప్పది, సమయస్ఫూర్తి కూడా చాలా గొప్పది. కానీ ఆ స్లిప్ ఆఫ్ టంగ్లో మేము యాభై యాభై ఐదు సంవత్సరాలు మేమే ఆగలేకపోతున్నాం, కుర్రోళ్ళు ఏం ఆగుతారు ఆ బట్టలు చూసి అని తప్పంతా ఆడవాళ్ళ మీదకే నెట్టేసినట్లుగా అక్కడ కనపడుతుంది. దానికి బదులుగా స్త్రీల యొక్క వస్త్రధారణ బాగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆగితే బాగుండేది, కానీ మేమే ఆగలేకపోతున్నాం అన్న మాటలో మాట్లాడటం వల్ల కొన్నిసార్లు గురువుగారుగా ఉన్న వాళ్ళు అలా మాట్లాడకుండా వేరే మాటలు వాడుంటే బాగుంటుందేమో అని చాలామంది అనుకుంటున్నారు. ఆ గురువుగారు అలా మాట్లాడటం వల్ల ఈ అన్వేష్ అనే కుర్రవాడు మరి డైరెక్ట్గా గొప్పవారు గురువులైనటువంటి గరికిపాటి నరసింహారావు గారిని ఉద్దేశించి అనకూడనటువంటి ఒక ఘోరమైన మాట అన్వేష్ గారు వాడారు. ఆయన ఉద్దేశం స్త్రీలను గౌరవించాలి, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పాలని ఉంది. కానీ నాలుకని ఎలా ఉపయోగిస్తున్నాం, నోటి మాట ఎలా ఉంది? ఇప్పుడు అన్వేష్ చేసిన ఆ చిన్న తప్పు వల్ల తన యొక్క అకౌంట్లో నుండి ఎంతోమంది లక్షల్లో జనాలు, ప్రజలు, సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ అయ్యారు. ఇంత గొప్పగా ఆయన సాధించుకున్నది ఒక్క నోటి మాటతో పెద్దలైనటువంటి గరికిపాటి నరసింహారావు గారిని అలా అనటం వల్ల ప్రజల ఆగ్రహానికి గురయ్యాడు. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేశారు వారి ఛానల్ని. ఇక్కడ కూడా నోటి మాట, నోటి మాట బాగుంటే అందరి యొక్క మన్ననలు పొందుతాం. బైబిల్ చెప్పారన్నాం కదా, జీవము మరణము కూడా నాలుక ఆధీనములో ఉన్నవి, నరుడు దానిని ఎట్లు వాడుకుంటాడో అట్టి ఫలితమునే బడయుతాడు అని ఉంది ప్రియులారా. గొప్పవారు చిన్న పెద్ద తేడా లేదు, చాలామంది అందరికీ ఇది వర్తిస్తుంది. గొప్పవాళ్ళు కూడా చాలామంది స్లిప్ ఆఫ్ టంగ్ వల్ల చాలా తప్పులు చేశారు. ఉదాహరణకి గరికిపాటి నరసింహారావు గారే సుమారు ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక ఫంక్షన్లో చిరంజీవి గారు ఫోటో, చిరంజీవి గారిని ఎవరో కొంతమంది రిక్వెస్ట్ చేసి ఫోటోలు తీసుకుంటుంటే, చిరంజీవి గారు దయచేసి మీరు ఇక్కడికి వస్తారా రారా, లేకపోతే నేను వెళ్ళిపోమంటారా అని మరో గరికిపాటి నరసింహారావు గారు ఎంత గొప్పవారో వారి యొక్క ఫీల్డ్లో, మరి సినీ ఫీల్డ్లో గొప్పవారైనటువంటి చిరంజీవి గారిని ఉద్దేశించి ఒక స్లిప్ ఆఫ్ టంగ్, అలా కాకుండా గౌరవంగా ఇంకా ఎవరైనా పంపించి, లేకపోతే కొద్ది ఓర్పుగా కాసేపు ఉండి, కొంచెం పేషెంట్గా ఉండి ఒక రెండు మూడు నిమిషాలు గ్యాప్ ఇచ్చి, సరే ఇప్పుడు ప్రారంభిద్దామండి, అందరు దయచేసి కూర్చోండి అని చెప్తే బాగుండేది. ఒకేసారి చిరంజీవి గారు మీరు వస్తారా రారా అని ఒక కమాండింగ్ వాయిస్తో అనటం వల్ల, ఆ స్లిప్ ఆఫ్ టంగ్ వల్ల అక్కడ ఉండే వాతావరణం మొత్తం మారిపోయింది. తర్వాత మరి క్షమాపణలు చెప్పటం జరిగింది. అదేవిధంగా మన ఇంకొక పండితులు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా స్లిప్ ఆఫ్ టంగ్ ఒకసారి యాదవుల గురించి మాట్లాడుతూ, యాదవులు పవిత్రులు అమాయకులు అన్న కాంటెక్స్ట్లో మాట్లాడుతూ వారి అమాయకత్వాన్ని గురించి వర్ణిస్తూ బై మిస్టేక్ ఆయన ఏమన్నారంటే, వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని వర్ణిస్తూ ఏమన్నారంటే, వారు ఈ మాటని మరి తల కడిగితే మొల కడగరు, మొల కడిగితే తల కడగరు అనే ఒక ఒక మాట ఉపయోగించడం జరిగింది. వారి ఉద్దేశం వారు అమాయకులు అని చెప్పటానికి. ఇది కూడా ఒక స్లిప్ ఆఫ్ టంగ్ అనాలో లేకపోతే తెలీదు. ఆ మాట వాడకుండా ఈ నాలుగుతో వేరే పదంగా వారి అమాయకత్వాన్ని వర్ణిస్తే బాగుండేది. అప్పుడు కూడా సోషల్ మీడియాలో చాలామంది వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలంటే ఆయన గొప్పవారు, వారు గొప్ప పాండిత్యం కలిగినటువంటి వారు కూడా వారి యొక్క మనోభావాలు, యాదవుల యొక్క మనోభావాలు కనుక దెబ్బతినుంటే క్షమించండి అని అడిగారు. సో చిన్న పెద్ద అని తేడా లేదు ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా నాలుకని కొన్నిసార్లు మనం తెలుసో తెలియకో స్లిప్ ఆఫ్ టంగ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ నూతన సంవత్సరం రోజున నేను నేను కోరేది లేకపోతే నేను మీకు ఇచ్చే నా యొక్క సజెషన్ అంటే, Control your tongue. నాలుకని అదుపులో పెట్టుకోండి. మీ జీవితం మొత్తానికి ఇది నిప్పు పెట్టుద్ది నాలుక. ఈ నాలుకకి ఒక బోన్, ఎముక లేకపోయినా ఈ నాలుక నీ జీవితం మొత్తాన్ని కూడా సర్వనాశనం చేస్తుంది. ఈ మాస్ మీడియాలో, ఈ సోషల్ మీడియాలో గరికిపాటి గారి గురించి, తరువాత చాగంటి కోటేశ్వరరావు ఎంతో మంచి మాటలు చెప్తారు. వాళ్ళు గొప్ప వాళ్ళు, బోధకులు, చాలా విషయాలు వాళ్ళ దగ్గర నేర్చుకుంటాం. కానీ కొన్నిసార్లు స్లిప్ ఆఫ్ టంగ్ వల్ల వాళ్ళు క్షమాపణలు చెప్పాల్సి వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా శివాజీ గారు స్లిప్ ఆఫ్ టంగ్, అవినే అవినాష్ ప్రపంచ యాత్రికుడు. ఇక క్రైస్తవ ప్రపంచంలో కూడా రీసెంట్గా మరియ తల్లి గురించి హోసన్నా మినిస్ట్రీస్కి చెందినటువంటి ఒక పాస్టర్ గారు మరియ తల్లిని స్లిప్ ఆఫ్ టంగ్లోనే ఏదో నోరు జారి నోర్మి మరియా నోర్మి మరియా అని మరి అంటం జరిగింది. హోసన్నా మినిస్ట్రీస్ చెందినటువంటి జాన్ వెస్లీ అనే పాస్టర్ గారు ఒక స్లిప్ ఆఫ్ టంగ్. మళ్ళీ తర్వాత ఆయన పబ్లిక్గా అందరి దగ్గరకు వచ్చి క్షమించండి అని చెప్పడం జరిగింది. ఇవి చూస్తూ ఉంటుంటే ప్రియులారా, ప్రతి ఒక్కరూ ఇది సమయస్ఫూర్తి కలిగి క్రమశిక్షణ కలిగి నాలుకని చక్కగా అదుపులో పెట్టుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో నేను ఇచ్చే మీకు సలహా ఏంటంటే, ఎక్కువ ఆలోచన కలిగి జ్ఞానము కలిగి మీరు మాట్లాడే ప్రతి మాటని, ఈ మాట వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, ఈ మాట వల్ల ఎవరికైనా బాధ కలుగుతుందని గ్రహించుకోండి. పరిశుద్ధ గ్రంథములో యాకోబు రాసిన లేఖ మూడవ అధ్యాయం మొత్తము కూడా నాలుకని అదుపులో పెట్టుకోవాలని చెప్తున్నారు ప్రియులారా. మీ కొరకు ఈ మూడో అధ్యాయం చదువుతాను. యాకోబు రాసిన పత్రిక లేక యాకోబు లేఖ మూడవ అధ్యాయం ఒకటో వచనంలో అంటున్నారు, సహోదరులారా, బోధకులు మగు మనము ఇతరుల కంటే తీవ్రముగా న్యాయ విచారణకు గురి అగుదుమని మీకు తెలియను కదా. కనుక మీలో ఎక్కువ మంది బోధకులు కారాదు. బోధకులకి ఎక్కువ శిక్ష రాబోతుంది. ఆ బోధకులు బోధిస్తున్నారు కాబట్టి వారు బోధించిన దానిని వారికి ఆచరించాల్సినటువంటి బాధ్యత వారికి ఉంది. కాబట్టి వేరే వారి కంటే వారు ఎక్కువగా తీవ్రంగా దేవుని శిక్షను పొందుతారు. కాబట్టి మీలో ఎక్కువ మంది బోధకులు కారాదు అంటున్నారు. బోధకులమైన మనందరము పెద్దవారైనా చిన్నవారైనా ఇదిగో నాలుకను అదుపులో పెట్టుకోవాలి. మనందరం తప్పులు చేస్తూనే ఉంటాం. తప్పులు చేయని అంటూ ఎవరు లేరు. చేసిన తప్పును సరి చేసుకోవాలి ప్రియులారా. అయితే ఈ నాలుక గురించి ఈ అధ్యాయంలో ఒకటి నుండి పన్నెండు వచనాలని నాలుక గురించే చెప్తున్నారు. చెబుతూ చెబుతూ అక్కడ ఏమంటున్నారంటే మూడో వచనం, గుర్రమునకు గుర్రములు మనకి లొంగి ఉండుటకు వాని నోటికి కళ్ళెములు తగిలింతుము, అప్పుడే ఆ గుర్రములు మనకు అదుపులో ఉంచగలము. గుర్రాన్ని కంట్రోల్లో పెట్టాలంటే దానికి కళ్ళెములు వేస్తారు గుర్రానికి.
అప్పుడే అది అదుపులో ఉంటుందంట. అది ఓడ. తర్వాత ఇదే వాక్యం, అట్లే ఒక ఓడ ఉన్నదనుకొనుడు, అది పెద్దదే కావచ్చు, అది పెనుగాలికి కొట్టుకొని పోవచున్నను ఒక చిన్న చుక్కానితో ఓడ నడుపువాడు దానిని తన ఉద్దేశము చొప్పున త్రిప్పగా ఆ ప్రకారమే అది సాగిపోవును. తర్వాత ఓడలు ఉంటాయి, పెద్ద పెద్ద ఓడలు. ఆ ఓడల్ని ఎలా కంట్రోల్ చేస్తారంటే ఒక చిన్న చుక్కానిచ్చే ఆ ఓడని కంట్రోల్ చేస్తారు. ఆ దాన్ని బట్టి ఏ డైరెక్షన్లోకి ఓడ వెళ్ళాలనేది ఆ చుక్కాని చేత మరి మనుష్యుడు మన మనం కంట్రోల్ చేస్తాం. ఈ గుర్రాన్ని కళ్ళెంతో కంట్రోల్ చేస్తాం, ఇదిగో ఓడల్ని చుక్కానితో కంట్రోల్ చేస్తాం అని చెబుతూ చెబుతూ మన నాలుక విషయము కూడా అంతే. నాలుక ఏమన్నా చూడు ఐదో వచనములో, మన నాలుక విషయమును అంతే, అది ఒక చిన్న అవయవమే అయినను తనను తాను పొగుడుకొనుట ఎందు అది దిట్ట అని చెబుతూ చెబుతూ నాలుకను దేనితో పోల్చారంటే నాలుక ఒక నిప్పు రవ్వ లాంటిది, నాలుక నిప్పు లాంటిది. ఒక చిన్న నిప్పు రవ్వ విస్తారమైన అడవిని తగలపెట్టునట్లు నీ నాలుక కూడా నిన్ను తగలబెడుతుంది. దేవుని బిడ్డలారా, నాలుక విషయమున జాగ్రత్తగా ఉండండి. మన నాలుక విషయమున అంతే, అది ఒక చిన్న అవయవమే అయినను తనను తాను పొగుడుట ఎందు అది దిట్ట అని చెబుతూ నాలుక చిన్న నిప్పు రవ్వ లాంటిది. ఒక చిన్న నిప్పు రవ్వ విస్తారమైన అడవిని తగలబెట్టును, నాలుక నిప్పు వంటిది. గమనించండి ప్రియులారా, నాలుక నిప్పు వంటిది. అది దోష ప్రపంచము, దానికి నిలయము మన శరీరము. అది మన శరీరము అంతటిని మలినము చేయును. నీ నాలుక నీ శరీరం మొత్తాన్ని మలినము చేస్తుంది. ఈ ఉదాహరణ మనం చూసాం. ఫర్ ఎగ్జాంపుల్, అవినేష్ గారు చాలా కష్టపడి పైకొచ్చిన ఆయన నాలుకతో చేసిన చిన్న తప్పు వల్ల, ఒక మిస్టేక్ వల్ల ఆ నిప్పురవ్వ అడవికి నిప్పంటినట్లుగా, విస్తారమైన అడవిని దహించి వేసినట్లుగా చిన్న నిప్పు, ఈ నాలుక చిన్నదైనా మరి అవినేష్ అవినేష్ గారు ఇంతవరకు కష్టపడిన సబ్స్క్రైబర్స్ అందరూ వెళ్ళిపోవటానికి ఒక గరికిపాటి లాంటి గొప్ప పండితుల్ని ఆ మాట అనటం వల్ల, అనకూడనటువంటి ఒక మాట పెద్దవారి వయస్సును చూసైనా అనకుండా ఉండాల్సింది, కానీ స్లిప్ ఆఫ్ టంగ్, ఆయన ఉద్దేశం అది కాకపోవచ్చు. ఆయన ఈ యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన మేమే ఆగలేకపోతున్నాం, కుర్రోళ్ళు ఎలా ఆగుతారనే మాట అనకుండా దాన్ని వేరే విధంగా చెబితే బాగుండేదేమో. ఆ మాటలు చెప్పడం వల్ల అవినేష్ గారు ఆ మాటలను మనకి వీడియోలో చూపిస్తూ అనకూడనటువంటి ఇంకో మాట తన నోటి నుండి దొర్లింది. ఇలా నాలుకను అదుపులో లేకపోతే నాలుక నిప్పు లాంటిది. ఆ నిప్పు రవ్వ అడవి మొత్తాన్ని తగలబెట్టినట్లు, ఆ నిప్పు రవ్వ ఇంటి మొత్తాన్ని తగలబెట్టినట్లు ఈ నాలుక కూడా నిప్పులాగా ఉండి శరీరం మొత్తాన్ని మలినం చేస్తుంది. ఈ నాలుక శరీరం మొత్తాన్ని సర్వనాశనం చేస్తుంది, భవిష్యత్తు లేకుండా చేస్తుంది.
జీవము మరణము రెండు కూడా నాలుకలోనే ఉన్నాయి అని సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటములో చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ కూడా తమ నాలుకని కంట్రోల్లో పెట్టుకోవాలి, నాలుకని అదుపులో పెట్టుకోవాలి. నిప్పు లాంటిది నాలుక, మొత్తాన్ని నాశనం చేస్తుంది. నాలుక చిన్నదైన నీ శరీరం మొత్తాన్ని నాశనం చేస్తుంది ప్రియులారా. ఇంకా మనం చదువుకుంటూ వెళితే చెబుతూ ఉన్నారు, మనిషి జీవకోటినంతటినీ మచ్చిక చేసుకున్నాడంట, కానీ నాలుకని అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు. సింహాలని ఎలా మచ్చిక చేసుకోవాలో తెలుసు, ఏనుగుల్ని ఎలా మచ్చిక చేసుకోవాలో తెలుసు, సమస్తాన్ని మచ్చిక చేసుకోవటం నరుడికి తెలుసు. కానీ తన నాలుకని మాత్రం మచ్చిక చేసుకోలేకపోతున్నాడు. మీకు చదువుతాను, యాకోబు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, మానవుడు జీవకోటినంతటినీ మచ్చిక వనర్చుకొనగలడు, కానీ ఎనిమిదో మాట, కానీ నాలుకను లోబరుచుకొనిన మానవుడు ఎవ్వడూ లేడు. నేను మనందరం నాలుకని లోపరుచుకోవడం లేకపోతే నాలుకని మచ్చిక చేసుకోవటం అది ఒక గొప్ప పండితులు లేకపోతే గొప్ప ధన్యులకు మాత్రమే, పునీతులకు మాత్రమే అది సాధ్యమేమో ప్రియులారా. మానవుడు జీవకోటిని జీవకోటి మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నాడు, మచ్చిక చేసుకున్నాడు, కానీ తన నాలుకను అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు. అది విశ్రమింపని చెడుగు ఘోర విషపూరితము. ఈ నాలుకంతా చాలా విషంతో విషం ఉందంట నాలుకలో, ఎప్పుడు అది మంచిగా వాడుకోపోతే. కాబట్టి ఇప్పుడు ఇలా ఈ నాలుకని తర్వాత ఇక్కడ చెప్తున్నారు, ఇదే నాలుకతో ఒకరిని ఆశీర్వదిస్తున్నారు, ఒకరిని శపిస్తున్నారు. అలా చేయకూడదు కదా. ఒకే ఒక రివర్లో ఉంటే మంచి ఉప్పు నీళ్ళన్నా ఉండాలి, మంచి నీళ్ళన్నా ఉండాలి. కానీ ఇక్కడ అంటున్నారు నీటి బుగ్గ అనే పదం వాడారు. ఉంటే ఉప్పు నీరు ఉండాలి, లేకపోతే మంచి నీరు ఉండాలి. ఉప్పు నీరు మంచి నీరు రెండు ఉంటే అది కుదరదు కదా. నాలుకలో ఈ నాలుకను ఉపయోగించి కూడా మనం శపించకూడదు, లేకపోతే ఏమంటున్నారంటే ప్రశ్నిస్తున్నారు, ఒక పక్కన ఆశీర్వదిస్తున్నారు, ఇంకో పక్కన శపిస్తున్నారు. అలా ఉండకూడదుగా. కాబట్టి ఈ యొక్క మాటలు వింటున్న మీరు ఈ నూతన సంవత్సరంలో నేను మీకు ఇచ్చే సలహా ప్రతి ఒక్కరికి, నా వ్యూవర్స్ కానీ ఎవరైతే ఈ యొక్క మాటలు ఆలకిస్తున్నారో, have discipline of tongue, Discipline of tongue. నాలుకని అదుపులో పెట్టుకోండి. నాలుక నిప్పు లాంటిది, నిప్పు రవ్వ లాంటిది. నిప్పు అడవి మొత్తాన్ని ఎలా చిన్న నిప్పు మంట అగ్గిపుల్ల గీస్తే చిన్నదే మొత్తాన్ని ఎలా సర్వనాశనం చేస్తుందో, విస్తారమైన అడవిని దహించి వేస్తుందో, నీ నాలుక కూడా ఏమి మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, ఎప్పుడు మాట్లాడుతున్నాం అని ప్రతి ఒక్కరూ సమయస్ఫూర్తి కలిగి, జ్ఞానము కలిగి, తెలివి కలిగి నాలుకను అదుపులో పెట్టుకోండి. గత మూడు నాలుగు వారాలుగా మనం సోషల్ మీడియాలో చూసిన దాని గురించి మనం నేర్చుకోవాలి. ఒకరినొకరు దూషించుకోవటం కాదు, ఒకరినొకరును ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటాం కాదు. నీ నాలుకే నీ జీవితానికి నిప్పు అంటిస్తుంది. నీ నాలుకే నిన్ను సర్వనాశనం చేస్తుంది. కాబట్టి ఈ పెద్ద పెద్ద మేధావుల యొక్క అనుభవాల నుంచి మనం కూడా నేర్చుకుందాం. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మీ నాలుకను అదుపులో పెట్టుకోండి. దేవుడు మిమ్ము దీవించి కాచి కాపాడునుగాక. దేవుని యొక్క కృప, దేవుని యొక్క కరుణ, ఆయన యొక్క ముఖకాంతి మీ కుటుంబాల మీద, మీ బిడ్డల మీద ప్రకాశ ప్రకాశింపచేయునుగాక. మీ అందరికీ ఈ యొక్క మెసేజ్ని ఓపికగా విన్నందుకు కృతజ్ఞతలు. Try your best, have self control, have control of tongue. నాలుకను అదుపులో పెట్టుకోండి. జీవము మరణము ఈ నాలుకలోనే ఉన్నాయి. నాలుక నిప్పు వంటిది. ఆ నిప్పు నిన్ను కాల్చివేయటాక ముందే నువ్వు మెలకువ కలిగి నీ నాలుకని మంచి మాటలు మాట్లాడక, వేరే వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి, వేరే వాళ్ళని సపోర్ట్ చేయటానికి, వాళ్ళ యొక్క తప్పులను ప్రేమతో వారు అర్థమయ్యేటట్లు సరిచేయటానికి ఉపయోగించండి. మీ కుటుంబంలో వారిని ప్రోత్సహించండి. Speak positive, speak good things with this tongue. Don't criticize, don't speak bad of others. God bless you all. Once again, happy new year, prosperous new year, and uh, um, belated happy Christmas. God bless you all. Amen.